అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారు పేదరికంతో కష్టాలు అనుభవిస్తారు. అది ఎందుకు ఏందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాళ్ళు కష్టాలు పాలవడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారు అందరూ మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, జాగ్రత్తగా వినండి. కన్యా రాశి వారు ప్రతి ఒక్కరూ ఈ ఒక్క వస్తువుని మాత్రం ఎవ్వరికి ఇవ్వకూడదు. అలాగే మనం ఎవరి దగ్గర కూడా తీసుకోకూడదు. అలాగే ఈ వస్తువు ఒకవేళ మీరు ఎవరికైనా ఇచ్చినా మీ జీవితం పూర్తిగా నరకంగా మారిపోతుంది, పేదరికాన్ని అనుభవిస్తారు. అలాగే ఈ రాశి వారు ఎటువంటి వస్తువులను ఇంట్లో ఉంచుకోకూడదు, ఏ దేవతారాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుందనేటువంటి విషయాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు గనక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి వీడియోని మాత్రం మీరు పూర్తిగా చూస్తేనే మీకు వివరంగా అర్థమవుతుంది, ఎక్కడా స్కిప్ చేయవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశివారు ప్రతిసారి వీరి జీవితంలో పోటీగా తీసుకుంటారు. అలాగే ఈ రాశి వారి జాతకం పరిశీలించినట్టయితే గనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ రాశికి ఎక్కువగా ఉన్నాయి. వీరి ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు. ఇక ఈ రాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తూ ఉంటారు. సొంత వారు లేదా తెలిసిన వారు వీరిని మోసం చేసే అవకాశాలు వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, ప్రాణమిత్రులు కావచ్చు, లేదా చుట్టుపక్కల వారు కానీ బంధువులు కానీ, ఈ విధంగా ఎవరైనా కానీ సరే వీరి పట్ల వారి జీవితంలో కోలుకొని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు వాళ్ళని నమ్మి మోసపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మాత్రం షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని మాత్రం అస్సలు నమ్మొద్దు. మీకు చెడు జరిగే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మీరు మానసికంగా క్షోభకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా మీ జా జాతకంలో చాలా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మీరు మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కూడా కనుక్కుంటారు. సహనం మాత్రం కోల్పోకండి. ధైర్యంగా ముందుకు అడుగులు వేయాలి, విజయం సాధించాలి. అలాగే ధైర్యమే మీకు ఉంది. ఈ రాశి వారు అన్నింటిలో కూడా ముందే ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి అన్ని విషయాల్లో మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అందువల్ల మీరు ఎక్కువగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక మీ యొక్క వ్యాపార భాగస్వాముల పట్ల అయితే కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఎక్కువగా మీరు మీ కుటుంబ సభ్యుల పట్ల తగాదాలు చాలా పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వాములే కారణం. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి చెడులు ఉన్నాయి, మరికొన్ని చెడు ఫలితాలు ఉన్నాయి, మరికొన్ని మంచి ఫలితాలు ఉన్నాయి. వాటన్నింటినీ మీరు ఆచితూచి అయితే అడుగు వేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు వివరంగా మీరు తెలుసుకోవాల్సి ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా రావచ్చు జీవితంలో. అంటే ఎప్పుడు సాఫీగా కొన్ని మంచి విషయాలు అలాగే కొన్ని చెడు విషయాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ రాశి వారి జీవితంలో చాలానే ఉన్నాయి. ఈ వస్తువుని మాత్రం మీరు అసలు ఎవరికి ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం కష్టాలు ఏరుకోరి కొని తెచ్చుకున్నట్లే. ఈ విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకుని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక్క విషయం మాత్రం మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం ఎన్నడూ మీరు కోలుకోలేని కష్టాల పాలవుతారు. ఆ వస్తువు మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఆ వస్తువు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవే అండి సుగంధ ద్రవ్యాలు. మన సుగంధ ద్రవ్యాలు వంటింట్లో ఉంటాయి కదండి. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను ఎవ్వరికీ ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మన వంటింట్లో వాడుతూ ఉంటాం కదండి, లవంగాలు, యాలకులు, ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ ఇవ్వకూడదు. చాలా వరకు చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా వస్తువు లేకపోతే పక్కింట్లో వారిని కానీ ఎదురింట్లో వారిని కానీ అడిగి తీసుకుంటూ ఉంటాం. లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తుల దగ్గర ఆ వస్తువుల్ని తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను అసలు ఎవరికీ ఇవ్వకూడదు. మీరు మర్చిపోయి కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఒకవేళ మీరు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవి యొక్క కృపకు కోల్పోయిన వారు అవుతారు. మీరు కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వేటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అది కూడా మీకు చాలా మంచిదే. అంతేకాని మొహమాటానికి పోయి మీరు కనుక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా మీకు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి రాశివారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మర్చిపోయి కూడా మీరు విరిగిపోయిన దేవుని పటాలు, విరిగిపోయిన గడియారం ఇటువంటివి ఇంట్లో ఉంచరాదు. నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి ఇటువంటివి ఉంటే వెంటనే తీసి బయటపడేయండి. అలాగే అల్మారా తలుపులు అవి మనం ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేయకుండా కొంచెం వేసి అలా ఉంచుతాం. అలా కూడా చేయకూడదండి. ఈ విధంగా చేతుల నుండి జారిపోతూ ఉంటాయి, మీ డబ్బులు అనేవి ఖర్చు అయిపోతూ ఉంటాయి. సో అసలు అలా చేయకండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనేది నివసించదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉంచకూడదు. అలా ఉంచటం వల్ల ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. అలాంటివి ఏమైనా ఉంటే వాటిని తీసి పడేయండి. అలాగే విరిగిపోయిన వాటిని వెంటనే మార్చేయాలి. ఎందుకంటే ఇలాంటి విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉండడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
అందువల్ల మనకి ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. మనం ఇటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించం, కానీ వాటి వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. విరిగిపోయినవి ఏవి దయచేసి ఇంట్లో ఉంచకండి, అవి మార్చుకుంటే సరిపోతుంది. అలాగే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉందో దాన్ని తిరిగి మళ్ళీ బాగు చేసుకుంటే సరిపోతుంది, లేదా పడేయడం సరిపోతుంది. ఆగిపోయిన గడియారం మన లైఫ్ని మాత్రమే స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అలాగే ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేము చెప్పినటువంటి జాగ్రత్తలు గనక ఈ రాశి వారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువ పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. తర్వాత మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది అనేది కూడా తగ్గిపోతుంది. అందుకని ఇంట్లో విరిగిపోయిన వస్తువులు కానీ, పగిలిపోయిన వస్తువులు కానీ, గాజు వస్తువులు కానీ, ఆగిపోయిన గడియారం కానీ ఇటువంటివి మీకు తెలియకుండానే ఇంట్లో ఉంటూ ఉంటాయి. అవన్నీ క్లీన్ చేసుకోవడం చాలా ఉత్తమం. మీరు సుగంధ ద్రవ్యాలు మాత్రం ఎవ్వరికీ ఇవ్వకండి. కొన్ని వస్తువులు ఉప్పు, చింతపండు, పచ్చిమిర్చి, నూనె ఇవి కూడా మీరు మీ చేతికి మాత్రం అస్సలు తీసుకోవద్దు, ఎవరి చేతికి ఇవ్వద్దు. దీనివల్ల మన యోగ్యత కోల్పోతాము. వీలైనంత దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. అలాగే గోసేవ చేయండి. మూగజీవాలకు, పశుపక్షాదాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారం ఏర్పాటు చేస్తే గత జన్మలో మీరు తెలిసి తెలియక పాపకార్యాలన్నీ, దుష్ఫలితాలన్నీ తొలగిపోతాయి. సో తెలుసుకున్న వారు అందరూ ఈ రాశివారు ఈ ఆగస్టు ఇరవై మూడవ తేదీలోపు అమావాస్యలోపు ఇటువంటివన్నీ చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే గనక, మీరు పాటిస్తే గనక మీకు రాబోయే రోజుల్లో అంతా శుభం జరుగుతుంది. మీరు కోరే కోరుకో తెచ్చుకునే కష్టాలు కూడా తొలగిపోతాయి, పేదరికం పోతుంది. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా మీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఖాళీ సమయంలో దైవనామస్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. మన వీడియోలో చెప్పినవన్నీ తెలుసుకున్న వారు గనక ఈ కన్యా రాశి వారు ఆగస్టు ఇరవై మూడు అమావాస్యలోపు ఇవన్నీ చేసుకుని ఉంటే మీ పాపాలు అన్నీ తొలగిపోతాయి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరందరూ మీ చేతులారా మీ కష్టాలను తొలగించుకున్న వాళ్ళు అవుతారు. అందరూ దైవనామస్మరణ చేస్తూ ఉండడం చాలా ఉత్తమం. కలియుగంలో దైవస్మరణ మాత్రమే మనల్ని కాపాడుతుంది. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.